ప్రవీణ్ ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి. వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రేపు అనగా ఇరవై మూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు మరియు జూనియర్ కళాశాలల బంద్ను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బంద్ విజయవంతం కోసం సుందరయ్య భవనం ఎస్ఎఫ్ఐ ఆఫీసులో ప్రెస్ మీట్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలను, అదేవిధంగా విద్యారంగంలో వచ్చేటువంటి సమస్యలను పరిష్కరించేదానికోసం రేపు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ను నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వం ఏదైతే విద్యా వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ నాలుగేళ్ళు పెండింగ్ స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ పెట్టి పేద మధ్యతరగతి విద్యార్థులను ఎన్ని ఇబ్బందులు అయితే గురి చేసిందో, అదే రీతిలో మాది ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, మేము విద్యార్థులకి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం స్కాలర్షిప్స్ను, రియంబర్స్మెంట్స్ను అందిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో కూడా వాళ్ళు దాన్ని యాడ్ చేసి పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా రియంబర్స్మెంట్స్ పైన మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఇప్పటివరకు విద్యాశాఖ ఒక మంత్రిని కూడా కేటాయించి విద్యారంగానికి కావాల్సినటువంటి వస్తువులు ఏంటి, మనం ఇవ్వాల్సినటువంటి నిధులు ఏంటి అనేది ఒక రివ్యూ కూడా చేయనటువంటి దౌర్భాగ్య పరిస్థితి అలా తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కాబట్టి తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ను విడుదల చేయాలని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అద్దె భవనాల్లో నడుస్తున్నటువంటి గురుకులాలకు, జనరల్ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను, లెక్చరర్ పోస్టులను, ఎంఈఓ, డిఈఓ పోస్టులను కూడా భర్తీ చేయాలని చెప్పేసి పలు రకాల విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రేపు బంద్ను నిర్వహిస్తూ ఉన్నాం. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, మేధావులు, విద్యావేత్తలు, అదేవిధంగా పాఠశాలల, కళాశాలల యాజమాన్యాలు కూడా ఈ యొక్క బంద్కి సంపూర్ణమైనటువంటి మద్దతును ఇవ్వాలని చెప్పేసి విద్యార్థులందరూ కూడా బంద్ సందర్భంగా నిర్వహించేటువంటి ర్యాలీలో కూడా అత్యధికంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని, బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల కళాశాలలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్స్ సుమారుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నూట యాభై కోట్ల పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని, నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి అని, మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించాలని తదితర డిమాండ్లతోనే రేపు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ బంద్ ప్రధానంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలో ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని, ఫీజుల నియంత్రణ చట్టం అమలు చేయకపోవడంతో ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో విచ్చలవిడిగా ఫీజులు దన్నుకుంటున్నప్పటికీ కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ చోద్యం చూస్తున్నారే తప్ప ప్రభుత్వ ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయడంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ విఫలమైనటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఇవాళ ప్రభుత్వ పాఠశాల కళాశాలల్ని మెరుగుపరుస్తాం వాళ్ళు అని చెప్పని ప్రభుత్వాలు చెప్తున్నాయి. కానీ వచ్చినటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వ పాలకులు ఏ పాలకులైనా సరే ఇవాళ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాల కాలం పూర్తవుతున్నప్పుడు కూడా కనీసం ఇవాళ ప్రభుత్వ పాఠశాల సమస్యలు పరిష్కరించడం కానీ, ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల సమస్యలు పరిష్కరించడం కానీ, ఈ సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వ పాఠశాల కళాశాలలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి అని మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఏఐఎస్ఎఫ్గా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.
రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాఠశాల నుంచి ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థ వరకు విద్యా సంస్థల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో నిద్రపోతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిద్రలేపడమే ఈ బంద్ యొక్క ముఖ్య ఉద్దేశంగా వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఆనాడు నాలుగు వందల ఇరవై హామీల పేరుతోటి ఎలక్షన్ల ప్రచారానికి వచ్చినటువంటి మీరు నేడు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు అసెంబ్లీ సమావేశాల్లో కూడా పదిహేను శాతం కూడా విద్యారంగానికి బడ్జెట్ కేటాయించలేదు. అదేవిధంగా గత ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించారు, తెలంగాణ రాష్ట్రంలో మేము స్కాలర్షిప్స్ రీయింబర్స్మెంట్ పెండింగ్ ఉన్నాయి, మేమైతే వెంటనే చెల్లిస్తామన్నారు. మరి స్కాలర్షిప్స్ రీయింబర్స్మెంట్ పెండింగ్ విడుదల చేయకపోగా ఎస్సీ ఎస్టీ బెస్ట్ అవైలబుల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు చదువుకున్నటువంటి వారికి కూడా రెండు వందల కోట్ల రూపాయలు కూడా పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి నేడు రాష్ట్రంలో కనబడుతూ ఉంది. మరోపక్క ఈరోజు అసెంబ్లీ సాక్షి కావచ్చు, సెక్రటరీ సాక్షి కావచ్చు, బుల్లెట్ ప్రూఫ్ టాయిలెట్స్ వాడేటువంటి మినిస్టర్స్ అయినా ఎమ్మెల్యేలు అయినా మరి పేద విద్యార్థులు చదువుకున్నటువంటి విద్యా సంస్థల్లో గురుకులాల్లో కావచ్చు కనీస సౌకర్యాలు వెయ్యి మంది విద్యార్థులకు కేవలం పది బాత్రూమ్లు మాత్రమే వాడే దౌర్భాగ్య పరిస్థితి నేడు రాష్ట్రంలో కనపడతా ఉన్నది. ఈరోజు అర్ధాకలితో చదువుకునే పరిస్థితి కనబడతా ఉన్నది. మీరు మీరు పెంచినటువంటి మెస్ ఛార్జెస్ ఎక్కడా కూడా ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు. వీటి మీద మీరు సమీక్ష చేస్తున్నటువంటి ఆ విద్యాశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్రానికి కరువు అయిపోయారు. తెలంగాణ సీఎం గారి దగ్గరే పెట్టుకున్నారు. మరి విద్యారంగ సమస్యలు చెప్పుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలని కూడా తెలిసే పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ట్వంటీ ట్వంటీని తక్షణమే రద్దు చేసి తీర్మానం చేయాలని చెప్పేసి అని కూడా మేము పీడిఎస్ వామపక్ష విద్యా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రాష్ట్రంలో చూసుకుంటే నేడు ప్రైవేట్ పాఠశాలలు విచ్చలవిడిగా ఫీజులు నియంత్రణ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు ఆ విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవేవి ప్రభుత్వానికి కనపట్టలేదా, ప్రభుత్వ అధికారులు కనపట్టలేదంటే ఈరోజు ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలోనే ఈరోజు పీడిఎస్లు ఫీజుల దోపిడీ అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇటువంటి అధికారులపై కూడా ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీసీ ఎస్టీ ఎస్సీ గురుకులాలు ఏవైతున్నాయో ఆ గురుకులాలకు సొంత భవనాలు లేకపోవడంతో విద్యార్థులు అస్తవ్యస్తంగా అదే పాఠశాలలో చదువుకునే పరిస్థితి కనబడతా ఉన్నది. ఆ సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రభుత్వం స్పందించాలని నేటికి కూడా సుమారు మీ పద్దెనిమిది ఏళ్ల పాలనలో ఈ ఏడాదిలో సుమారు నలభై మంది విద్యార్థులు, గురుకుల విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవి మీకు కనిపించడం లేదని చెప్పేసి అని కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని స్పందిస్తా ప్రశ్నిస్తూ ఉన్నాము. కాబట్టి రేపు జరిగేటువంటి బంద్ ఏదైతుందో ఈ బంద్లో క్రియాశీలకంగా విద్యార్థి వామపక్ష నాయకులందరూ కూడా పాల్గొంటారు. ఈ బంద్కి విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలందరూ కూడా ఈ బంద్కు సహకరించాలని చెప్పేసి అని కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము.
రేపు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు మరియు కళాశాలలు బంద్ పిలుపుని ఏదైతే ఇచ్చినామో, ప్రధానంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చేయాలని, అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్ మరియు గురుకులాలు ఏవైతే ఉన్నాయో వాటిని సొంత భవనాలను ఏర్పాటు చేయాలని చెప్పి కొన్ని డిమాండ్లతో రేపు బంద్ పిలుపునివ్వడం జరిగింది ఇరవై మూడో తారీఖున. ఈ బంద్లో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేటు, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో అధిక ఫీజులు తీసుకుంటున్న కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ పట్టించుకోకుండా ఈరోజు నిర్లక్ష్యంగా ఉన్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనపడతా ఉంది. అయ్యా, నిజంగా మీకు విద్యార్థుల మీద ప్రేమ ఉంటే ఆనాడు ప్రజా మీరు ప్రచారాలలో ఏమైతే హామీలు ఇచ్చారో హామీల్ని అయ్యా అడుగుతున్నాం తప్ప మేము ఏమి వేరేటి అడగట్లేదు. ప్రధానంగా మాకు రావాల్సిన స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో, మీరు ఏదైతే జిల్లాలో యూనివర్సిటీని ఏర్పాటు చేస్తానన్నారో, అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్ మరియు గురుకులాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏర్పాటు చేస్తానని చెప్పారు. అయ్యే మేము అడుగుతున్నాం తప్ప వేరే డిమాండ్లతో మేము ఏం అడగట్లేదు. ఈ సమస్యను పరిష్కరించండి. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు కూడా వాళ్ళ జీతాలు జీతాలు తీసుకుంటారు తప్ప నెలకు వస్తే ఇక్కడున్న విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా ఇక్కడున్న ముగ్గురు మంత్రులు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రేవంత్ రెడ్డితో పాటు కూడా గాలి పర్యటనలు తప్ప వీరు ఏమీ పని చేయట్లేదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం. తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. అద్దె ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే అనుమతి లేకుండా నడిపిస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా వారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యను పరిష్కరించాలని రేపు ఇరవై మూడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు బంద్ పిలుపునిచ్చినాం. ఈ బంద్లో మేధావులు, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ ఉన్నాం.